అమాయకురాలు అనుకుంటే కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి అల్లాడిస్తుంది. వైసీపీ చేపట్టిన వెన్నుపోటు దినాన్ని ఒక మాటలో కొట్టిపారేసింది ఆమె. అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చెయ్యలేక, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి చూసి ఓర్వలేక విమర్శలు చేస్తున్నారని వైసీపీ నాయకులపై సీరియస్ అయ్యారు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. 2024 జూన్ 4న ప్రజా తీర్పుతో విజయం సాధించిన కూటమి ఏడాది పూర్తయిన నేపథ్యంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోవూరు నియోజకవర్గంలో సంబరాలు చేశారు. కేక్ కట్ చేసిన అనంతరం ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లులా పరిపాలన సాగిస్తున్నారని, ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నారని చెప్పుకొచ్చారు. త్వరలోనే తల్లికి వందనం, మహిళలకు ఉచిత బస్సు పథకాలు అమలవుతాయని తెలిపారు. వైసీపీ నేతలకు కూటమి చేస్తున్న అభివృద్ధి కనిపించడం లేదని, అందుకే వారు ఏం మాట్లాడుతున్నారో వారికి అర్థం కావడం లేదని ఎద్దేవా చేశారు.
ఎప్పుడో 200తో మన తెలుగుదేశం పార్టీ స్టార్ట్ చేసిన పెన్షన్ ఈరోజు మనం అధికారంలోకి రాగానే 4000 పెన్షన్ ఇస్తున్నాం. పెన్షన్ ఇస్తున్నాము అని చెప్పి మనము గొప్పగా చెప్పుకుంటున్నాము అంటున్నారు. ఖచ్చితంగా గొప్పగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక 1000 రూపాయలు పెంచడానికి గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు పడితే ఒకటే ఒక మాటతో అధికారంలోకి రాగానే మొట్టమొదటి నెలలోనే అంతకు ముందు నెలది కూడా కలిపి 7000గా మనం ఏ మాట అయితే చెప్పామో ప్రతి ఒక్కరికి 1వ తేదీ పొద్దున 10 గంటల కల్లా మొత్తం అందరికీ ఎమ్మెల్యేలు ఇంటికెళ్ళి వాళ్ళకి పెన్షన్ ఇచ్చి వాళ్ళ ముఖాల్లో ఆనందం చూసి, అదేవిధంగా ఆ ఊర్లో ఈ రోజుకి 12 నెలలు మనము పెన్షన్ ఇచ్చి పూర్తయింది. 12 నెలల నుంచి మేము నిత్యము ఈ పెన్షన్ కోసం ప్రతి దగ్గరికి వెళ్ళాము, వాళ్ళ సమస్యలు తీర్చుకున్నాము, తెలుసుకున్నాము, అవి ఇమీడియట్గా తీర్చడం కూడా జరిగింది. అదేవిధంగా దివ్యాంగులకి మనము 6000, 10,000, డిజేబుల్ వాళ్ళకి 10,000 ఇలాగ పెన్షన్లు ఇచ్చాం. ల్యాండ్ యాక్ట్ గురించి రద్దు చేస్తాము అని మనం ఏదైతే చెప్పామో అది ఇమీడియట్గా మనం అధికారంలోకి రాగానే తొలి సంతకంతో ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా 0.2 కింద సిలిండర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మత్స్యకార భరోసా ఇచ్చాం. ఇప్పుడు మెగా డిఎస్సి రిలీజ్ చేశాం. ఈరోజు జూన్లో మనము తల్లికి వందనం ఇవ్వబోతున్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నాం. ఆగస్ట్ 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సులు ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థని సక్రమైన దారిలో పెడుతూ సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళుగా చూస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి పేదవాడికి విద్య అందే విధంగా మనము ఈరోజు చూసుకుంటున్నాం. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈ గుంతలమయమైన రోడ్లు సక్రమంగా చేసుకోగలిగాం.
అది కాకుండా మనము అధికారంలోకి రాగానే ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాం, అది ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. 200 అన్నా క్యాంటీన్లు రాష్ట్రం మొత్తం ఓపెన్ చేయడం జరిగింది. 5 రూపాయలకే పేదవాడికి అన్నం పెట్టడం జరిగింది. మత్స్యకార భరోసా, మత్స్యకార వేట నిషేధ సమయం మొన్ననే వచ్చింది. వచ్చిన వెంటనే ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇస్తారో ఇవ్వరో అనుకో, కానీ ఇమీడియట్గా పక్క రోజే ప్రతి ఒక్కరికి మత్స్యకార భరోసా అందడం జరిగింది. అలాగే ఇది వరకు ఆపేసున్న ఎన్నో ఎస్సీ ఎస్టీ బీసీ లోన్లు కానీ, అదేవిధంగా అనిమల్ షెడ్స్ కానీ, ఇలాంటివి అసలు గత ప్రభుత్వంలో మనం ఎక్కడున్నాయో కూడా మర్చిపోయాం. అటువంటి వ్యవస్థని సక్రమంగా తీసుకొస్తూ ప్రతి ఒక్కరికి అన్ని అందే విధానంగా మనం ముందుకెళ్తున్నాం. అదేవిధంగా బుచ్చి ఊటుకూరు రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సమక్షంలో 49 కోట్లతో. రైతులకి ఎంతో ముఖ్యమైన రోజుల్లో వరి కోత టైంలో మనకి ప్రభుత్వం అండగా ఉండి మంచి ధర ఇచ్చి రైతులంతా సంతోషంగా ఉండేటట్టు అమాలీలతో సహా 24 గంటల్లో వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేసింది ఒక్క చంద్రబాబు నాయుడు గారే అని, రైతులకి ఎప్పుడు ఆయన అండగా ఉంటారని రాబోయే రోజుల్లో ఇంకొక 3 సార్లుగా అన్నదాత సుఖీభవ కూడా రైతులకి ఇవ్వబోతున్నారు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. స్పౌస్ పెన్షన్లు కూడా ఈ నెల నుంచి ఇవ్వబోతున్నారు. జూన్ 12 నుంచి కొత్త పెన్షన్లు కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇలాంటివి ఎన్నెన్నో చేస్తున్నాం. అయినా వాళ్ళందరికీ మనం ఏం చెప్పినా కూడా అర్థం కాదు. కాబట్టి మనం చేస్తే చూస్తూ ఉండడం వరకే వాళ్ళకి తెలవాలి. ఈ సమాధానం నేను మీకు ఇప్పటిదాకా వివరించిందంతా వెన్నుపోటు దినానికే సమాధానం. ఇది వెన్నుపోటు దినానికే సమాధానం. ఏమీ చేయలేదని వాళ్ళు చెప్పిన దానికే ఏమి చేశారో నేను చెప్పాను.